ఓకే.
మన దాకా మన వాతావరణంలో మనం పెరిగి అంటే అది వీక్ ఉండడము, దానికి కొంచెం అంత అంత అఫీషియల్గా అనేది పబ్లిక్ రిలేషన్ ఆకట్టుకోటే కెపాసిటీ మన దున్నపోతులకు ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే అవి కొంచెం ఆల్మోస్ట్ అంటే ఒక సెవెన్ ఫీట్ హైటు.
ఆ, అవును అవును సార్.
ఈ కొన్ని సదర్లు ఉంటాయి ఇక్కడ లోకల్గా మన వాళ్ళు ప్రత్యేకంగా ఏం చేసుకొస్తారంటే కొంచెం పొడుగు. బయట మనం ఏంటంటే దున్నపోతు అనేది పైన నిలబడి డ్యాన్స్ చేసే కెపాసిటీ ఉండాలి దానికి, అంత వెడల్పు ఉంటుంది బాడీ.
అబ్బా, ఆ, ఆ, ఆ. ఉమ్.
అంటే చిన్నగా ఉన్నాక మనిషి పైన పిల్లలు కూడా డ్యాన్స్ లేరు, నిల్చోలేరు.
నిల్చో నిల్చోలేరు కాబట్టి. ఉమ్,
ఎందుకంటే ఒక ప్లాట్ఫామ్ లాగా ఉంటుంది బాడీ పైన.
ఉమ్, ఉమ్.
అది దాని అలవాటు పడు అక్కడి నుంచి వచ్చినాక కొంచెం సరే ఆ పైసలు ఎంత ఖర్చు అయింది యాదవుడు పెట్టుకోగలుగుతాడు, ఆ కెపాసిటీ దేవుడు ఇచ్చిన వరం అది.
ఉమ్,
అంటే సదరులో మనం అట ఆ విధంగా ఉంటే చిన్నపిల్లలు కానీ మా కుటుంబ సభ్యులు కానీ అదరు ఎవరైనా వచ్చినా కానీ పైన ఎక్కిచ్చేసి చిన్నపిల్లలకు ఆనందం, దున్నపోతు విని ఆట ఆడామన్నట్టు మన సాంప్రదాయం.
ఉమ్.
ఎందుకంటే బయట నుంచి వచ్చినా కానీ అది కూడా ఎందుకంటే క్లా కాస్ట్లీ బ్రాండు, బాదం పిస్తా తింటుంది, వేరే ఫుడ్ తీసుకోదు, కొంచెం కాస్ట్లీ ఫుడ్ తీసుకుంటుంది.
బాదం పిస్తా. ఉమ్, ఉమ్.
కాస్ట్లీగానే అఫీషియల్గానే అది మనం ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా పబ్లిక్లో ఎప్పుడు భయపడదు అది. మనదైతే మన దున్నపోతు అయితే లోకల్ది పబ్లిక్ చూసి అటు ఇటు జంప్ అయిపోతుంది.
భ- భయపడుతుంది కొంచెం జనం చూస్తే. ఉమ్.
అది ఎందుకంటే పబ్లిక్ రిలేషన్ పెరిగింది దానికి.
ఓకే.
ఎందుకంటే ఎన్నో సదర్లు చేస్తూ ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా మనం అందుబాటులో ఉన్న స్టేజ్ దగ్గర టచ్ చేసిన.
అం- అంటే ఇంకొక విషయం కూడా ఉంది సార్ ఇక్కడ, దీనికి ఈ దున్నపోతుకి కాస్ట్లీ ఆల్కహాల్ తాపిస్తారు, అది అది కరెక్ట్ అంటారా సార్? మరి ఆల్కహాల్ తాపిస్తే ఏం కదా మరి?
ఆల్కహాల్ ఏంటంటమ్మా దానికి బాడీకి ఎప్పటికైనా మా దానికి ఆ ఒక సాంప్రదాయం ప్రకారం ఆ ఆ టైంలో ఖచ్చితంగా మా వాళ్ళు కానీ ఎవరైనా కానీ తీసుకుంటారు.
తీసుకుంటారు. ఆ.
ఎందుకనంటే కారణం ఏంటంటే అలవాటు లేని వాళ్ళు ఏం చేయలేము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకు చేతులు కదలడం కానీ కొంచెం మూమెంట్ స్టెప్స్ చేయడం కానీ ఇవన్నీ జరగాలంటే పబ్లిక్ ఒత్తిళ్ళు ఉంటాయి. మనకు బాడీలో రెండో వ్యక్తి లేకపోతే మనం చేయలేము.
రైట్.
సింగిల్గా అంటే మనం ఒకరు అయితే అనుకో ఎంతసేపు రెండు అర పదిహేను నిమిషాలు స్టెప్స్ చేస్తాం, తర్వాత పది నిమిషాల తర్వాత వాళ్ళు తోయడంలో మన బాడీ ట్రస్ట్ అయిపోతుంది, అయిపోతుంది.
అలసిపోతుంది.
అదే రెండో వ్యక్తి కూడా మన బాడీలో ఎంటర్ అయితే ఆయన కాపాడుకుంటూ వస్తుంటాడు.